హాయ్, హలో, నమస్తే, welcome to Aruna's kitchen channel. అందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు. ugadi పండుగ అంటూనే మనకు గుర్తొచ్చేది ugadi pachadi. ugadi pachadi కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఇది ఒక ఆరోగ్యదాయకంగా ఉంటుందని పండితులు చెప్తారు. ఆరు రుచులు కలిగిన ఆరోగ్యవంతమైన ugadi పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? నేను సాంప్రదాయ పద్ధతిలో ugadi pachadi చేసుకుంటున్నానండి. కొత్త మట్టి పత్ర తీసుకున్నాను. చుట్టూ పసుపు కుంకుమ పెట్టుకొని పసుపు కుంకుమ చుట్టూ కట్టుకోవాలి, శుభం. మామిడి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఎండుమిర్చి రెండు వేసుకోవాలి. బెల్లం తురుముకొని కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అలాగే వేప పువ్వు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని గడ్డి ఉప్పు ఉపయోగించాను. మిరియాల పొడి కూడా కొంచెం ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. చింతపండు నానబెట్టి ఉంచుకున్న గుజ్జు వేసుకో కలుపుకోవాలి. ఆరు రుచులు కలిగిన ఆరోగ్యవంతమైన ugadi pachadi రెడీ. ఈ ugadi pachadi చేసుకొని మనం దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి స్వీకరించాలండి. జీవితంలో ఆరు భావాలకు ప్రతీకగా ఆరు రుచులు కలయికతో చేసే పచ్చడిని తీసుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండోయ్. తీపి, కారం, ఉప్పు, వగరు, పులుపు, చేదు రుచులతో కలిపి చేసే ఈ పచ్చడిని తీసుకుంటే ఆరోగ్యంకి ఆరోగ్యము. అలాగే ఈ పచ్చడి లేకుండా తెలుగువారి పండగ మొదలవదు. ప్రతి ఒక్కరి జీవితంలో బాధలతో కూడిన సంతోషాలుంటాయి. అన్నిటినీ సమానంగా చూడాలన్నదే ఈ పచ్చడి రుచుల సారాంశం. కష్టాలు వచ్చినప్పుడు భయపడద్దు, సుఖాలు వచ్చినప్పుడు ఎగసిపడద్దు, అన్నిటినీ బ్యాలెన్స్డ్గా కాపాడుకోవాలనేది ఈ పచ్చడి చెబుతుందండి. ugadi రోజు ఏదైనా వస్తువు కొనుక్కుంటే శుభదాయకం అని చెప్తుంటారు పెద్దవాళ్ళు. అలాగే స్తోమత ఉంటే బంగారం కొనుక్కోవచ్చు, లేకపోతే పసుపు శుభమండి కొనుక్కుంటే పసుపు కూడా కొనుక్కొని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. మాకు దగ్గరలో ఉన్న దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. సాంప్రదాయ పద్ధతిలో ugadi గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.